మిత్రులారా,
ఆ స్టాండ్ తెచ్చుకొని స్టాండ్కి పెట్టేసి స్టాండ్ తీసుకురా.
భారత్ రత్న వచ్చినటువంటి మదన మోహన మాలవీయ కాశీ నగరంలో విశ్వవిద్యాలయాన్ని స్థాపించాడు. ఆయన తన చివరి రోజుల్లో తన మిత్రుడితో అంటాడు, నేను చనిపోయినట్టయితే నా యొక్క అంత్యక్రియల్ని ఈ కాశీ నగరానికి బయట చేయాలి అని చెప్పేసి అడిగాడు. మిత్రుడికి ఆశ్చర్యం వేసింది. ఎవరైనప్పటికీ హిందూ దేశంలో ఎక్కడైనా చనిపోతే కాశీలో అస్థికలు కలపాలని చెప్పేసి అనుకుంటారు. నువ్వు ఇక్కడే పుట్టావు, ఇక్కడే పెరిగావు, విశ్వవిద్యాలయాన్ని స్థాపించావు, అంత్యక్రియలు బయట చేయమంటున్నావు ఏంటి అని చెప్పేసి అడిగితే మదన మోహన మాలవీయ అంటారు, కాశీ నగరంలో కనుక పుట్టి ఇక్కడే కనుక చనిపోయినట్టయితే అస్థికలను నిమజ్జనం చేస్తే మోక్షం వస్తుంది. కానీ స్వర్గము కంటే మోక్షము కంటే గొప్పదేది అంటే ఈ భూమిలో మళ్ళీ హిందువుగా పుట్టడమే దానికంటే గొప్పది. కాబట్టి ఈ నగరానికి బయట చేసినట్టయితే నేను మళ్ళీ పునర్జన్మ ఈ దేశంలో ఈ తల్లి ఒడిలో నేను హిందువుగా పొందుతాను, స్వర్గము కంటే మోక్షము కంటే గొప్పదని చెప్పేసి చెప్పాడు. అటువంటి మోక్ష భూమి అయినటువంటి, కర్మ భూమి అయినటువంటి, దేవ భూమి అయినటువంటి ఈ భరత భూమిలో హిందువుగా పుట్టడం అంటే దీనికంటే ఇంకో అదృష్టం లేదు, పూర్వజన్మ సుకృతం అయినటువంటిది.
తర్వాత అయినా మార్చుకున్నాను ఫస్ట్ లైవ్ రికార్డ్ రన్ అవుతుంది.
పద్దెనిమిది వందల తొంభై మూడు నుంచి పద్దెనిమిది వందల తొంభై ఏడు వరకు నాలుగు సంవత్సరాల పాటు విదేశాలకు వెళ్ళి తిరిగి భారతదేశానికి వచ్చినటువంటి స్వామి వివేకానంద కోసం అని చెప్పేసి కొలంబో నగరంలో అడుగు పెడుతుంటే భవ్యమైనటువంటి స్వాగతం ఆయనకు ఎదురుగా ఉంది.
హనుమంతు.
రాజుగారు ఉన్నారు, పెద్దలున్నారు ఊర్లో, అందరూ మేళ తాళాలతో స్వాగతించడానికి వస్తే ఓడ దిగినటువంటి వివేకానందుడు ఎదురుగా ఉండేటువంటి స్వాగతం ఏమీ కనబడలేదు ఆయనకి.
మైక్లో వస్తే పైన మైక్ సౌండ్
ఓడ దిగి మొదటి అడుగు కింద పెడుతూనే ఆ మట్టిని మీద పోసుకున్నాడు, రాసుకున్నాడు, నుదుటికి రాసుకున్నాడు, ఆనందపడిపోతున్నాడు. చూస్తున్న వాళ్ళు అడిగారు, అయ్యా ఏమైందని చెప్పేసి. వివేకానందుడు చెప్పాడు, నాలుగు సంవత్సరాల పాటు భోగ భూముల్లో తిరిగి మళ్ళీ నా యొక్క కన్న తల్లి ఒడిలోకి ఈ మోక్ష భూమి, పుణ్యభూమి, కర్మభూమి, దేవభూమి అయినటువంటి ఈ భారత భూమి లోకి నేను అడుగు పెడుతున్నాను. నా యొక్క శరీరాన్ని ఈ తల్లి యొక్క ఈ మట్టితో నా పవిత్రం చేసుకుంటున్నానని చెప్పి చెప్పాడు ఆయన. అటువంటి పవిత్రమైనటువంటి భారత భూమి, ఈ భూమి కేవలం మట్టి ముద్ద కాదు, ఇది సాక్షాత్ మనకు జగజ్జనని కన్న తల్లి.
ఆవిడ మాట్లాడుతూ చెప్పారు, భగత్ సింగ్ గురించి చెప్పారు. ఆవిడ ఐదు సంవత్సరాల వయసులో పంజాబ్లో తన తండ్రితో పాటు కలిసి పొలం గట్లెంబడి నడుస్తూ ఒక చోట ఆగిపోయి పిల్లవాడు అక్కడ తవ్వుతున్నాడట పొలం గట్టెంబడి. కాస్త దూరం వెళ్ళినటువంటి తండ్రి పిల్లవాడు రాలేదని వెనక్కి చూస్తే అక్కడ కూర్చొని తవ్వుతున్నాడు. వెనక్కి వచ్చి అడిగాడు, ఏరా ఏం చేస్తున్నావు అని చెప్పేసి. నానా నానా నేను ఇక్కడ తవ్వుతున్నాను అన్నాడు. ఎందుకోసం అన్నాడు. చూడు చుట్టూ అనేక చెట్లున్నాయి కదా, విత్తనం పెడితే చెట్టు వచ్చింది, ఆ చెట్టు కాయలు కాసాయి, నేను ఇక్కడ ఒక పిస్టోల్ పెడతాను, రోజు వచ్చి మట్టి నీళ్లు పోస్తాను, ఇందులోంచి పిస్టోల్ చెట్టు వస్తుంది, ఆ చెట్టుకు పిస్టోల్ కాస్తాయి, నా స్నేహితులందరికీ ఇచ్చి బ్రిటిష్ వాళ్ళని డిషుం డిషుం కాల్చి పడేస్తానని చెప్పి చెప్పాడు ఐదు సంవత్సరాల వయసులో. అటువంటి భూమి భారత భూమి. ఇక్కడ ఉంది ఝాన్సీ లక్ష్మీబాయి. ఒక చంకన బిడ్డ చూడు, ఒక వంకన ఖడ్గమాడు, రణమున రయమున వెళ్ళే హయమున ఝాన్సీని చూడు అని చెప్పి చెప్తారు. ఒక చంకన బిడ్డ ఉంది, ఇంకో చేతిలో ఖడ్గం ఉంది, రణమున రయమున వెళ్ళే రెండు ఉపఖండాల్ని గెలుచుకునే వాళ్ళం అని చెప్పి చెప్తాడు. అటువంటి ఝాన్సీ లక్ష్మీబాయి అనేక గాయాలు అయిపోయిన తర్వాత శత్రువు నన్ను తాకడానికి వీల్లేదని చెప్పేసి తన్ను తాను సమర్పించేసుకున్నది. ఈ దేశం గురించి చెప్తాడు కవి, చెప్తాడు, ఇది వైరి శిరముల బంతులాడిన వీర విక్రమ సీమరా అని చెప్పేసి. శత్రువుల యొక్క తలల్ని ఆ విధంగా బంతుల్లాగా ఆడుకున్నటువంటి వీరులు పుట్టినటువంటి భూమి మనది. కేవలం ఎప్పుడో కాదండి, ఇప్పుడు ఈ మధ్య మొన్న మే నెలలో జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ తర్వాత ఆ ఇద్దరు మహిళలు ఆఫీస్ ప్రెస్ మీట్ తీసుకుంటుంటే ప్రపంచం గడగడలాడింది. ఆరు సంవత్సరాల క్రితం పాకిస్తాన్తో యుద్ధం జరుగుతుంటే మన యొక్క వీర సైనికుడైనటువంటి అభినందన్ పొరపాటున పాకిస్తాన్ యొక్క భూమిలో పడిపోతే అతన్ని పట్టుకున్న తర్వాత భారతదేశం చెప్పింది, మీ దేశంలో ఉండేటువంటి తొమ్మిది ముఖ్యమైనటువంటి స్థలాల్ని రేపు ఉదయం లోపల పేల్చి పాడేస్తాం అతన్ని ఇవ్వకపోతే అని చెప్పేసి భయపడిపోయి పాకిస్తాన్ అభినందన్ పంపించేసిందండి. ప్రపంచానికి తల ఒగ్గి కాదు, ఈ దేశం యొక్క బలాన్ని చూసి. అటువంటి ఈ భూమి ఇది. కానీ దురదృష్టం ఏంటంటే ఇటువంటి వీర తల్లి కేవలం వ్యాపారం పేరుతోని కొద్ది మంది వచ్చేసి వేల కిలోమీటర్ల దూరం నుంచి ఈ దేశాన్ని మన బానిసలుగా చేశారు.
కానీ సంఘ స్థాపకులైనటువంటి డాక్టర్జీ అనుకున్నారు, ఏ ఆయుధము లేకుండా ఈ రోజున మన దేశ జనాభా నూట యాభై కోట్లు, ఇంగ్లాండ్ జనాభా ఐదు కోట్లు, ఐదున్నర కోట్లు అండి. మరి పదహారో శతాబ్దంలో ఇంగ్లాండ్ నుంచి వచ్చినప్పుడు ఆ దేశం జనాభా ఎంత, మన దేశం జనాభా ఎంత? కానీ కొద్ది మంది పిడికల మనుషులు ఈ దేశంలోకి వ్యాపారం పేరుతోనే వచ్చి ఈ దేశాన్ని బానిసలు చేశారు. కారణం ఏంటి అంటే వారికి అనిపించింది, ఈ దేశంలో ఉండేటువంటి హిందువు నేను హిందువుని అనేటువంటి విషయాన్ని మర్చిపోయాడు, నిద్రపోతున్నాడు. రెండవది, హిందువు హిందువుగా జీవించట్లేదు. మూడవది, నేను నా కుటుంబం నాశని పొట్ట శ్రీరామ రక్ష అని చెప్పేసి బ్రతుకుతున్నాడు తప్ప సమాజ హితంగా జీవించట్లేదు, ధర్మం కోసం జీవించట్లేదు. నాలుగవది, మంచి పని చేసేటువంటి ఆ కొద్ది మంది వ్యక్తులు ఎవరైతున్నారో ఎవరికి వాళ్ళు చేస్తున్నారు, కానీ మనందరం కలిపితే హిందూ సమాజం అనేటువంటి భావన లేదు, సంఘటన లేదు. కాబట్టి సంఘటనని, నేను హిందూ అనేటువంటి భావాన్ని, నేను హిందువుని అని గర్వంగా చెప్పుకునేటువంటి స్థితిని, హిందూగా జీవించేటువంటి స్థితిని, అటువంటి వ్యక్తులు సమాజ హితంగా ధర్మం కోసం జీవిస్తూ అందరినీ కలుపుకుంటూ జీవించేటువంటి హిందూ సమాజాన్ని తయారు చేయడం కోసమే పంతొమ్మిది వందల ఇరవై ఐదులో వంద సంవత్సరాల క్రితము నాగపూర్లో డాక్టర్జీ రాష్ట్రీయ స్వయం సేవక సంఘాన్ని ప్రారంభించారు. ఈ వంద సంవత్సరాలైన సందర్భంగా దేశం మొత్తంలో హిందూ సమాజం ఎక్కడికక్కడ సుమారుగా అరవై వేల స్థలాల్లో ఇటువంటి హిందూ సమ్మేళనాలను నిర్వహించుకుంటున్నాం. మన యొక్క కర్నూలు జిల్లాలో నూట ఇరవై సమ్మేళనాలు జరగబోతున్నాయి. సుమారుగా ఎనిమిది నుంచి పది కోట్ల మంది దేశంలో ఆ విధంగా ఈ సమ్మేళనాల్లో పాల్గొని నేను హిందూ అనేటువంటి భావాన్ని మనసులో నింపుకొని తిరిగి వెళ్తున్నారు. అయితే సంఘం చేసేటువంటి పని ఏంటి? ప్రతి వ్యక్తి లోపల కూడా దేశభక్తిని కలగజేయాలి. ఈ భూమి కేవలం మట్టి ముద్ద కాదు, ఇది నా యొక్క జగజ్జనని భారతమాత, నా కన్న తల్లి. దీనికోసం జీవించాలి. మాతాజీ మాట్లాడుతూ చెప్పారు పిల్లల లోపల రావాలని చెప్పేసి. ఆర్ఎస్ఎస్ శాఖలో చిన్న ఆట ఆడుతుంటారండి. ఇరవై మంది యువకులు నిలబడ్డారు, మధ్యలో కాస్త బలం ఉండేటువంటి వ్యక్తి నిలబడ్డాడు. ఈ ఇరవై మంది చుట్టూ నిలబడ్డటువంటి వాళ్ళు రౌండ్ లో ఒక్కొక్క అడుగు ముందుకేస్తారు, అడుగుతున్నారు కాశ్మీర్ కిస్కా హై అని చెప్పేసి అడిగారు. ప్రతి అడుగుకి లోపు మధ్యలో నిలబడ్డవాడు చెప్తున్నాడు కాశ్మీర్ హమారా హై, మనది అని చెప్పేసి. మూడు సార్లు అడిగిన తర్వాత సరిగ్గా అర నిమిషం, అర నిమిషం తర్వాత ఒకరికొకరు తోసుకుంటున్నారు. అర నిమిషం తర్వాత మళ్ళీ ఈల వేసినప్పుడు ఆ మధ్యలో గీసినటువంటి గీతలో కాశ్మీర్ అది ఎవరి కాలుంటే వాళ్ళది. ఆట చిన్నదండి, రెండు నిమిషాలు. కానీ ఆ తొమ్మిదో తరగతి, పదో తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ చదువుతున్నటువంటి విద్యార్థులు ఒకరినొకరు తోసుకుంటూ ఆడుకున్నటువంటి, సరదాగా ఆడుకున్నటువంటి ఆట కేవలం ఆటగా మిగిలిపోలేదు, వాళ్ళందరి యొక్క హృదయాల్లో నిండింది. కాశ్మీర్ కిస్కా హై అంటే కాశ్మీర్ హమారా హై అనేటువంటిది కేవలం గాల్లో కలిసిపోలేదు, ఆ నినాదం రక్తంలో కలిసిపోయింది, జీర్ణించుకుపోయింది. చిన్న ఆట ద్వారా వచ్చినటువంటిది.
పాట పాడారు, అట్లాంటి పాటలు ఉంటాయి. మనమంతా హిందువులం, అదే అదే మన అనుబంధం. నేను నాది నా ఇల్లు అన్నది ఈనాటి అలవాటు. మెల్లిగా ఇది మారేమవుతుంది, మనము మనది మన దేశం అని కావాలలవాటు. కాబట్టి శాఖ వచ్చి పాల్గొన్న కారణంగా నేను నా కుటుంబం అనేటువంటి భావన ఏదైతుందో అది పోవడం కాదు, అది పెరిగి మనందరం కలిపితే మన కుటుంబము అనేటువంటి భావన కలుగుతుంటది. ఈ చిన్న ఆలోచనలో మార్పు, ఈ ఆలోచనలో మార్పే ఈ దేశం కోసం పనిచేయాలనేటువంటి ఆలోచన కలుగజేస్తుంటది. కాబట్టి ఆర్ఎస్ఎస్ లో మొదటిది ఈ భూమి పట్ల భక్తిని కలగజేయడము. రెండవది మన ధర్మం పట్ల శ్రద్ధ కలగాలి. ప్రపంచంలోకెల్లా శ్రేష్టమైనటువంటి ధర్మం ఏదయ్యా అంటే హిందూ ధర్మం మాత్రమే. మిగిలినటువంటి మతాల్లో దేవుడు ఎక్కడున్నాడు అని చెప్పి చెప్తే పరలోకం ఉన్న ప్రభువా అని చెప్పి కొద్దిమంది చెప్పారు. అయ్యా దేవుడు ఎక్కడున్నాడని చెప్పేసి వేరే మతస్థులను అడిగితే స్వర్ జన్న స్వర్గంలో ఉన్నారని చెప్పేసి చెప్పారు. కానీ ఒక హిందువుని అడిగితే పసి పిల్లవాడి దగ్గర నుంచి చెప్పాడు, దేవుడు ఎక్కడో కాదు ఇక్కడే ఉన్నాడని చెప్పి చెప్పాడు. వివేకానందుని అడిగారు, ఒక రాజుగారు అడిగారు రాజస్థాన్లో, మీరు హిందువులు రాళ్ళని పూజిస్తారంటే వివేకానంద చెప్పాడు, మేము రాళ్ళని పూజించము, ఆ రాతిలో ఉండేటువంటి భగవంతుని పూజిస్తామని చెప్పి చెప్పాడు. ఇది మన ధర్మం యొక్క గొప్పతనం. ఇది కానీ మన ధర్మం యొక్క గొప్పతనం ఏదైతుందో, మిగిలినటువంటి మతాల్లో నా దేవుణ్ణి ఈ పద్ధతిలో పూజించేవాడు మాత్రమే స్వర్గానికి వెళ్తాడని చెప్పి చెప్పాడు. కానీ హిందూ ధర్మం మాత్రమే చెప్పింది, ప్రపంచంలో ఉండేటువంటి రెండు వందల దేశాల్లో ఉండేటువంటి ఏడు వందల యాభై కోట్ల మంది సర్వేజనా సుఖినో భవంతు, ప్రతి ఒక్కరూ సుఖంగా స్వర్గానికి పోవాలి, సుఖంగా ఉండాలని కోరుకునేటువంటి ఏకైక ధర్మం ప్రపంచంలో హిందుత్వం మాత్రమే. మిగిలినటువంటి మతాలు చెప్పాయి నా దేవుణ్ణి ఈ పద్ధతిలో పూజిస్తే మాత్రమే వెళ్తామని చెప్పేసి. కానీ హిందూ ధర్మం చెప్పింది ఏ మతమైనప్పటికీ, ఏ దేవుడైనప్పటికీ, ఏ పద్ధతులు అయినప్పటికీ పూజించేటువంటి స్వేచ్ఛ ఇచ్చినటువంటి ఏకైక ధర్మం ప్రపంచంలో హిందూ ధర్మం మాత్రమే. వివేకానందుడు అమెరికాలో మాట్లాడుతున్నప్పుడు ఒక కథ చెప్తాడండి. పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పదకొండు నుంచి ఇరవై ఏడు వరకు జరిగాయి సభలు. ఆరు స్పీచెస్ ఇచ్చాడు ఆయన. చికాగో మహోపన్యాసాలు అని చెప్పేసి రామకృష్ణ మిషన్ వాళ్ళు వేశారు, తప్పకుండా చదవండి. అందులో రెండు కథలు ఉంటాయి. ఒక విత్తనాన్ని నాటాము, మట్టిలో ఉండేటువంటి సారాన్ని తీసుకుంది, కానీ విత్తనం మట్టిగా మారిపోతుందా? మారలేదు. నీరు పోసాము, నీటిలో ఉండేటువంటి సారం తీసుకుంది, కానీ విత్తనం నీరుగా మారలేదు. ఎరువు వేసాము, ఎరువులో ఉండేటువంటి సారం తీసుకుంది, కానీ ఎరువుగా మారలేదు. కాబట్టి మట్టి నుంచి, నీటి నుంచి, ఎరువు నుంచి విత్తనం తనకు కావాల్సింది తీసుకుంది, పోషకాల్ని తీసుకుంది. విత్తనం విత్తనంగా ఉంది, మొక్క అయింది, చెట్టు అయింది, ఫలాలనిచ్చింది.
బయటకు వస్తా మేడం.
ఇక్కడ హిందూ ధర్మం ఏం చెప్పిందంటే, ప్రపంచంలో ఎక్కడ మంచి ఉన్నప్పటికీ దాన్ని తీసుకో, కానీ విత్తనం విత్తనంగా ఉంది, హిందువు హిందువుగానే ఉండాలి, మతం మారాల్సిన అవసరం లేదు, ఎక్కడైనా మంచి ఉంటే దాన్ని స్వీకరించండి, మన హిందుత్వాన్ని కాపాడుకుంటూ ఎదగండి. వివేకానందుడు చెప్పాడు నూట యాభై సంవత్సరాల క్రితం మాట్లాడుతూ చెప్పాడండి. బావిలో కప్పలున్నాయి, సముద్రం నుంచి ఒక కప్పి వచ్చి బావిలో పడింది. ఈ బావిలో ఉండేటువంటి కప్పలు అడిగాయి, ఎక్కడి నుంచి వచ్చావని చెప్పేసి. సముద్రం నుంచి వచ్చాయంది. ఎక్కడ ఉంది సముద్రము, చూపించే సముద్రము తూర్పున ఉందని చెప్పేసి. ఎంత పెద్దది నీ సముద్రం అని చెప్పేసి బావిలో ఉండేటువంటి కప్పలు అడిగితే ఆ సముద్రం నుంచి వచ్చిన కప్ప చెప్పింది, చాలా పెద్దదంది. బావిలోనే పుట్టి పెరిగినటువంటి ఆ కప్పలకి పెద్దది ఇంకేం అర్థమవుతుంది? కాబట్టి ఈ అంచు నుంచి ఈ అంచు వరకు ఎగిరి ఇంత పెద్దగా ఉంటుందని బావి అని చెప్పేసి అగిరింది అడిగింది. కప్ప నవ్వి చాలా పెద్దదంది. మళ్ళీ ఇటుపక్క నుంచి ఇటుపక్కకి ఎగిరింది, రెండింతలు ఉంటుందా అని చెప్పేసి అడిగింది. నీకు అర్థం కాదు, చాలా పెద్దదంది. అప్పుడు బావిలో ఉండేటువంటి కప్పలు అన్నాయట. ఇంగ్లీష్లో చెప్తారు వివేకానందుడు, it is a liar. బావిలో ఉండే ఇది అబద్ధపు కోరిది, ప్రపంచంలో మన బావి కంటే ఏది పెద్దగా లేదో, కాబట్టి ఇది అబద్ధం ఆడుతుంది, దీన్ని తరిమేయండి అని చెప్పేసి అన్ని తరిమేసాడు. వివేకానందుడి కథ చెప్పి చెప్తాడు ప్రపంచ మత మహాసభల్లో ఇక్కడ మాట్లాడుతున్నటువంటి మిగిలినటువంటి మతస్థులు వాళ్ళందరూ కూడా బావిలో కప్పల్లాగా ఉన్నారు. మీ బావి అనేటువంటి మతం అనేటువంటి బావి నుంచి బయటికి రండి, సముద్రం అనేటువంటి ఆధ్యాత్మికత ధర్మము ఎంత విశాలమైనటువంటిది, ఎంత లోతైనటువంటిది, ఒక్కసారి రండి చూడండి అని చెప్పేసి వివేకానందుడు చెప్పాడు. ఇటువంటి శ్రేష్టమైనటువంటి హిందూ ధర్మాన్ని, సంస్కృతిని, దాని పట్ల ప్రతి ఒక్క హృదయం లోపల శ్రద్ధ కలగాలి. నేను హిందువుని అనేటువంటి విషయాన్ని గర్వంగా చెప్పుకోవాలి. నేను హిందువుని అని చెప్పేసి చెప్పుకుంటున్నానంటే ఎవరిని కొట్టడానికి కాదు, ఎవరికి వ్యతిరేకం కాదు, నా యొక్క గొప్పతనాన్ని నేను అర్థం చేసుకోవడమే. మిగిలినటువంటి మతాలు చెప్పాయి నా దేవుడు మాత్రమే గొప్ప అని చెప్పేసి చెప్పాయి, కానీ హిందువు ఎప్పుడు చెప్పలేదు నా దేవుడు గొప్ప అని చెప్పేసి. ఎవరికి వాళ్ళు నమ్ముతాం కానీ నా దేవుడు మాత్రమే అని చెప్పేసి ఎప్పుడు చెప్పలేదు. ఇది మన ధర్మం యొక్క గొప్పతనం. ఇది మూడవది, ఈ సమాజం పట్ల ప్రేమ కలగాలి. ఆర్ఎస్ఎస్ శాఖ వస్తే అది ఈ దేశంలో ఉండేటువంటి నూట నలభై కోట్ల మంది నా వారే. కులం పేరుతోని, భాష పేరుతోని, ప్రాంతం, వర్గం, వర్ణం పేరుతో విడిపోయి ఉంది. కాలికి ముళ్ళు కుచ్చుకున్న వెంటనే చేతులు ఎప్పుడైనా సరే చప్పట్లు కొట్టి బాగా అయిందని చెప్పేసి నోరు అందండి.
కాలికి ముళ్ళు కుచ్చుకున్న వెంటనే చెయ్యి వెళ్ళింది, నోరు అమ్మ అంది, కళ్ళలో నీళ్ళు వచ్చాయి. అదే విధంగా దేశంలో ఎక్కడ ఎవరికి ఏమి జరిగినప్పటికీ, కాశ్మీర్లో ఇబ్బంది కలిగిన, బాంబు దాడి జరిగిన, ఉత్తరాంచల్లో భూకంపం వచ్చినా, అస్సాంలో వరదలు వచ్చినా, గో ఇంకెక్కడ ఏం జరిగినప్పటికీ హిందూకి ఏమనిపిస్తుంది? ఈ సమాజం నూట నలభై కోట్ల మంది మనవారే. ఇక్కడ సమాజం పట్ల ప్రేమ కలిగించేటువంటిది, ఎవరికి కష్టం కలిగినప్పటికీ ఆదుకునేటువంటి స్థితి. కరోనా సమయంలో చూసాము, ప్రపంచంలో ఉండేటువంటి అన్ని దేశాల్లో ఉండేటువంటి ఎవరైనప్పటికీ ఏమనుకున్నారంటే ప్రజల యొక్క కష్టాన్ని దూరం చేసేటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని అనుకున్నారు. కానీ భారతదేశంలో ఉండేటువంటి హిందువు ఏమనుకున్నా అంటే నా పక్కింటి వారి యొక్క కష్టాన్ని దూరం చేసే బాధ్యత నాదనుకున్నాడు. ఇది హిందుత్వం అంటే. విజయవాడలో ఉన్నప్పుడు అక్కడ ఉండేటువంటి చాలా పెద్ద పారిశ్రామికవేత్త తను భోజనాలని తీసుకొని వెళ్తుంటే ఆ రోజున డ్రైవరు తన ఇంట్లో పది ప్యాకెట్లు పులిహోర తయారు చేసి తన యజమానితో పాటు కలిసి ఇచ్చాడు. నువ్వెందుకయ్యా, నేను తెచ్చాను నేను తెచ్చాను కదా అని యజమాని అంటే, నేను కూడా ఇవ్వాలి కదండి అని చెప్పి చెప్పాడు. ఇది హిందుత్వం అంటే. ఈ ధర్మం యొక్క గొప్పతనం ఇది. కాబట్టి సమాజం పట్ల సహజమైనటువంటి ఆ ప్రేమను కలగజేయడము, ఈ సమాజం మొత్తం నాది అనేటువంటి భావన కలగజేయడము, ఎక్కడ ఎవరికి ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఈ శరీరం మొత్తం ఒకటే, ఈ శరీరంలో ప్రవహించేటువంటి రక్తం ఒకటే, కాబట్టి ఎక్కడ ఎవరికి ఇబ్బంది ఉన్నప్పుడు కూడా స్పందించేటువంటి హృదయాన్ని ప్రతి ఒక్క వ్యక్తిలో కలగజేయడమే ఆర్ఎస్ఎస్ చేసేటువంటి పని. కాబట్టి ఆర్ఎస్ఎస్ మన ఊర్లో ఉంది. దేశంలో ఎనభై తొమ్మిది వేల స్థలాల్లో ప్రతిరోజు కాషాయ ధ్వజం పెట్టుకొని ఇరవై నుంచి ముప్పై మంది ప్రతిరోజు గంటసేపు శాఖ అనేటువంటి కార్యక్రమం జరుగుతుంటది. ఆ విధంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతిరోజు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు లక్షల మంది ఆ విధంగా ధ్వజం ముందు నిలబడి నమస్తే సదావత్సలే మాతృభూమి అంటూ భారత్ మాతకి జయగానం చేసేటువంటి ఏకైక వ్యవస్థ దేశంలో ఏదంటే ఆర్ఎస్ఎస్ శాఖ. కాబట్టి మనందరము కూడా సంఘాన్ని, ఆర్ఎస్ఎస్ ని దగ్గరకు వచ్చి అర్థం చేసుకుందాం, చూద్దాము, తెలుసుకుందాము, సంఘంలో పాల్గొందాము. మంచిగా నచ్చినట్టయితే సంఘంతో పాటు కలిసి పనిచేద్దాము. సంఘంతో పాటు కలిసి పనిచేయడం అంటే సంఘం కోసం చేయడం కాదు, సంఘంతో పాటు కలిసి పనిచేయడం అంటే దేశం కోసం, ధర్మం కోసం మాత్రమే పనిచేయడము. సంఘం అనేటువంటిది వేరే ఇంకేమీ లేదు. ఇక్కడ శతాబ్ది సందర్భంగా జరిగేటువంటి కార్యక్రమంలో మనం పాల్గొంటూ మనసులో ఆ విధంగా మనసులో సంకల్పం చేసుకుందాం. చివరగా ఆంగ్లంలో చెప్తుంటారు, డిజర్వ్ బిఫోర్ you desire అని చెప్పేసి. అయోధ్యలో రాముడి యొక్క ప్రతిష్ట జరిగింది, రామరాజ్యం రావాలి. రావాలా వద్దా?
సంఘంలో ప్రార్థనలో చెప్తుంటాం, పరం వైభవ నేతు మేత స్వరాష్ట్రం అని చెప్పేసి. కానీ రామరాజ్యం అంటారు, అమృతకాల్ అన్నారు, వికసిత భారత్ అన్నారు, పరమ వైభవ స్థితి అన్నారు, రకరకాల పేర్లు ఏవైనా కావచ్చు. భారతదేశం ప్రపంచంలో గొప్ప దేశం కావాలి. అమెరికా అయినా, రష్యా అయినా, చైనా అయినప్పటికీ ఇబ్బంది ఏంటంటే మిగిలిన దేశాల్ని అనగదొక్కి నేను పైకి రావాలని మిగిలిన దేశాలు అనుకుంటాయి. కానీ కేవలం భారతదేశం మాత్రమే హిందుత్వం కారణంగా నాతో పాటు ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి ఒక్క దేశాన్ని, ప్రతి ఒక్క వ్యక్తిని పైకి తీసుకెళ్లాలని కోరుకునేటువంటి ఏకైక దేశం ధర్మం హిందుత్వం మాత్రమే, భారతదేశం మాత్రమే. కాబట్టి ఈ దేశం పరమ వైభవ స్థితికి వెళ్ళాలి, రామరాజ్యం రావాలి. రెండు ఎత్తైనటువంటి బిల్డింగ్ల మధ్యలో తాడు కట్టి అందరినీ పిలిచాడు. వేలాది మంది వచ్చాడు. ఒక ఆయన చెప్పాడు, ఈ తాడు మీద నేను నడుస్తా అన్నాడు. అందరికీ కాస్త ఆశ్చర్యం వేసింది, ఆ గాల్లో ముప్పై నలభై అడుగుల ఎత్తులో ఏ విధంగా నడుస్తాడని చెప్పేసి. మొత్తానికి కర్ర పట్టుకొని అటు నుంచి ఇటు నడిచాడు. చివరికి వెళ్ళేసరికి అందరూ విపరీతంగా చప్పట్లు కొట్టారు. రెండోసారి చెప్పాడు, కర్ర లేకుండా నడుస్తాను, కొద్దిగా బ్యాలెన్స్ కష్టం అని చెప్పేసి. అందరూ ఇంకాస్త చూస్తున్నారు. మళ్ళీ అటుపక్క నుంచి ఇటు పక్కకు వచ్చాడు. మూడోసారి చెప్పాడు, ఇప్పుడు రెండు చక్రాలు ఉండేటువంటి సైకిల్ తొక్కుతాను ఈ తాడు మీద అన్నాడు. అందరూ ఇంకాస్త ఆశ్చర్యంగా చూశాడు. సైకిల్ తొక్కి ఇటు పక్కకి వెళ్ళాడు. నాలుగోసారి చెప్పాడు, ఒక చక్రం ఉండేటువంటి సైకిల్ తొక్కుతాను, తొక్కగలుగుతానా లేదా అని చెప్పేసి అడిగాడు. మూడు సార్లు చూశారు కాబట్టి అందరూ ఏమన్నారంటే, నువ్వు తొక్కగలుగుతావు అన్నాడు. అంతేనండి. అప్పుడు అతను ఒక చక్రం ఉండేటువంటి సైకిల్ తీశాడు. దానికి ఒక చక్రం ఉంది, కానీ రెండు సీట్లు ఉన్నాయి. ఎవరైనా ఒక రండి, నా వెనకాల కూర్చోండి, తీసుకెళ్తా అన్నాడు. ఆదర్శ హిందూ కుటుంబంగా విలువలు.